హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే రాజీవ్ రహదారి మీద భారీ ట్రాఫిక్ ఏర్పడుతుంది. మన జూబ్లీ బస్ స్టాండ్ నుంచి మొదలుకుంటే షామీర్పేట ఔటర్ రింగ్ రోడ్ దాకా ఒక ఎత్తు అవుతుంది. అక్కడి నుంచి మా దుద్దెడ ఫూల్ దాకా టోల్గేట్ దాకా ఒక ఎత్తు అవుతుంది. ఎక్కడెక్కడ ఫ్లైఓవర్లు రావాలని, జనాల ఇబ్బందులు తీరాలని నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్. తెలంగాణ ప్రభుత్వం కూడా ఇవి నెరవేర్చి ఇవి ఫ్లైఓవర్లు వేసి జనాల అభివృద్ధికి తోడ్పడాలని నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వెరీ వెరీ రిక్వెస్ట్గా ఇది ఈ ప్రాజెక్ట్ను చేపట్టాలని నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే మన ప్రాంతం కూడా డెవలప్ చెందాలి. రాజు రాజీవ్ రహదారి వెంబడి మరీ ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. మన ప్రాంతం నుంచి తెలంగాణకు ఎక్కువగా వచ్చేవారు ఉన్నారు, చేసేవారు ఉన్నారు. అత్యధికంగా ఏంటంటే ఇప్పుడు వచ్చేసి జూబ్లీ బస్ స్టాండ్ నుంచి మెట్రో తూముకుంట దాకా గత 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 సర్కారు తూముకుంట దాకా అని హామీ ఇచ్చారు, అది నెరవేర్చలేదు. మళ్ళీ ఇంకొకటి సైనికులది జాగా దేశ రక్షణ కోసం ఉన్నారు కానీ జనాల ఇబ్బందిని పట్టించుకొని కూడా సైనికులు కూడా అర్థం చేసుకొని రక్షణ శాఖ జాగాలు మన స్టేట్ గవర్నమెంట్కు హ్యాండ్ ఓవర్ చేసి త్వరలో four three three lane three లేనా ఫోర్ లేన్ ఫోర్ అయినా ఫోర్ ఫోరా ఎయిట్ లైన్లా లేకపోతే ఏదో ఒకటి నిర్ణయం చేసి ఆ రోడ్ వైర్ని చేసి రోడ్ వేయవలసిందిగా కనీసం షామీర్పేట దాకానైనా రోడ్డు విస్తరణ, షామీర్పేట ఔటర్ రింగ్ రోడ్ దాకా విస్తరణ చేయాలి. సిటీలో ఉన్న ఫ్లైఓవర్లు వేశారు, అన్నీ వేశారు, అన్ని రకంగా పూర్తి చేశారు. ఇది ఎందుకంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది సంక్రాంతి పండుగకు కానీ ఏదన్నా ఫంక్షన్లు అయినా ఏదైనా. షామీర్పేట ఔటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి మొదలుకుంటే ఆ జూబ్లీ బస్ స్టాండ్ కాడికి పోయే వరకు గంట గంటన్నర అవుతుంది. సిద్దిపేట నుంచి మేము అక్కడికి పోతే గంట గంటన్నర అయ్యేది, అక్కడి నుంచి అక్కడికి ఒక ఎత్తు అవుతుంది. మాకు చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది. దీని గురించి అర్థం చేసుకొని తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ అన్న గారు రేవంత్ అన్న గారు దీన్ని తొందరగా ఎంత వీలైతే అంత తొందరగా పూర్తి చేయాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఎక్కడెక్కడంటే మా మళ్ళొకటి ఇప్పుడు జూబ్లీ బస్ స్టాండ్ నుంచి షామీర్పేట దాకా కూడా మెట్రో వేస్తారు అంటున్నారు. ఆ మెట్రో వేసే పరిధిలో ఉన్న స్టేషన్స్ కానీ అవి కానీ హెవీ జోన్గా హెవీ జోన్గా కాకుండా ఒక నార్మల్గానైనా నిర్మి ఒక నార్మల్గానైనా ఒక సబ్ ప్రాజెక్టు పరంగానైనా నిర్మించి మంచిగా ప్రజలకు అనుసంధానంగా చేయాలని కోరుకుంటున్నాను. మల్టీఫుల్ ఫ్లైఓవర్లు కూడా సిటీలో మా అన్ని ఏరియాలల్లో వచ్చినాయి. మా ఏరియాకు ఈ రాజీవ్ రహదారి ఎంత రక్తం ఓడుతుంది. మాకు యాక్సిడెంట్ అయినప్పుడు అలా చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వచ్చేసి జూబ్లీ బస్ స్టాండ్ నుంచి ఈయన దాకా ఒక ఫ్లైఓవర్ వేయాలి, మల్టిపుల్ ఫ్లైఓవర్ ఒకటి. అన్ని జంక్షన్లను కలుపుకుంటూ ఒక రెండు మూడు జంక్షన్లు జూబ్లీ బస్ స్టాండ్ నుంచి వచ్చేది మూడు మూడు నాలుగు జంక్షన్లు మెయిన్ జంక్షన్లు. లాల్ బజార్ కాడ ఒకటి ఉన్నది, ఆడ ఫ్లైఓవర్ ఉండాలి. మళ్ళీ పోతే ఇక్కడ వచ్చేసి సిటీ హౌస్ అల్వాల కాడ రైల్వే బ్రిడ్జ్ ఉన్నది, దాన్ని ఫోర్ ఫోర్గా అప్గ్రేడ్ చేయాలి. దాన్ని ఫోర్ లైన్ ఫోర్ లైన్గా అప్గ్రేడ్ చేసి జనాలు నడిచేటందుకు అటు ఇటు జనాలు నడిచేటందుకు ప్లస్ నాలుగు వెహికల్స్ నాలుగు వెహికల్స్ వెళ్ళే విధంగా దాన్ని ఎయిట్ లేన్గా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను సార్. నేను అది ముఖ్యమైన తెలంగాణకు అడ్డంకిగా ఉంది. ఇటు రక్షణ శాఖ ఆస్తులు, అటు రైల్వే మాకు అడ్డంగా ఉంది. అది మళ్ళీ ఇంకొకటి వచ్చేసి ఈ సిటీ దాటినాక షామీర్పేట కాడ కానివ్వండి, ఆ షామీర్పేట గ్రామస్తులు దాటానంటే కూడా చాలా ఇబ్బంది ఉంది. మా నేను నాడు డ్రైవింగ్ చేసుకుంటూ నేను టూ వీలర్ మీద వచ్చాను సార్. జరైతే నా బండి కింద పడుతురు. నేను స్పీడ్ మీద ఉన్నాను, నేను యాభైలోనే ఉన్నాను, యాభై స్పీడ్ మీద ఉన్నాను. కమ్సే కమ్ వాళ్ళు సడన్గా ఉరికొచ్చారు. అటు కరీంనగర్ నుంచి హైదరాబాద్కి వస్తున్నారు వాళ్ళు, వెహికల్ కార్లు సడన్గా ఉరికొచ్చారు, కారు కింద పడుతురు సార్. మళ్ళీ ఇంకొకటి దాని ముందు రోజు సంఘటన సార్, మేడ్చల్ చౌరస్తా ఉంది. మేడ్చల్ చౌరస్తా కూడా చాలా ఇబ్బంది సార్. ఆడ టీ పాయింటు, ఆడ ఛాయ్, ఆడ బిస్కెట్లు అవి ఇవి అని కూడా తినుకుంటా ట్రాఫిక్ జామ్ చేస్తారు. అది మరీ మరీ ఇబ్బందిగా ఉన్నది. అది ఆ కూడలి కూడా అభివృద్ధి చేసి దాన్ని సిక్స్ సిక్స్ కన్నా ఫోర్ ఫోర్ కన్నా డెవలప్ చేయాలి సార్. దాన్ని అది ఫ్లైఓవర్ వేయవలసిన అవసరం అక్కడ కూడా ఉంది సార్. చాలా ఇబ్బంది అవుతుంది దాటానంటే కూడా. ఆడ మేడ్చల్కు పోయేవాళ్ళు కానీ, ఇటు అవుట్ హౌస్కు, ఇటు కొంపల్లి సైడు అటు సైడ్ పోయేవాళ్ళు కానీ చాలా ఇబ్బంది అవుతుంది సార్. అది కూడా ఒకటి చూడాలి సార్. మళ్ళీ ఇంకొకటి కొమరేలి కాడ కూడా ఇబ్బంది అవుతుంది సార్. కొమరేలి కాడ ఏమి ఇబ్బంది అవుతుంది అంటే మాకు కొమరేలి గ్రామంలోకి వెళ్ళే రోడ్ అయినా సరే అండి, ఇటు ఫస్ట్ కమాన్ వచ్చే రోడ్ అయినా సరే అండి, తిమ్మారెడ్డిపల్లి కాడ కమాన్ అయినా సరే అండి, ఆ కమాన్ కాడ ఒక two line two line flyover వేసి దాని పక్కపొంటి పక్కపొంటి టూ లైన్గా పోయేటట్టు అప్గ్రేడ్ చేయాలి సార్. దాన్ని కూడా దుద్దెడ క్రాసింగ్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఆ దుద్దెడ క్రాసింగ్ కాడ కూడా గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా దానికి హామీ ఇచ్చినట్టు వార్తలు ఉన్నాయి సార్. అది కూడా చాలా సారి రాజకీయ నాయకుల బండ్లు కూడా బోర్లా పడి డివైడర్లు గుద్దుకుని లారీలు లారీలు కూడా ఇబ్బందికరంగా ఉన్నది సార్. అది కూడా అది కూడా ఫోర్ లైన్గా బ్రిడ్జి వేయాలి సార్. దాన్ని దాటే విధంగా ఇటు ఈ సెంటర్ల తొవ్వ ఉంది సార్, అది నేషనల్ హైవే, అది ఇబ్బంది అవుతుంది సార్. అది కూడా మాకు సిద్దిపేటకు పోవాలంటే కూడా అటు వెళ్ళి కరీంనగర్కి వెళ్ళాలంటే కూడా ఇది చాలా ఇబ్బంది అవుతుంది. అటు హైదరాబాద్ నుంచి వచ్చే వెహికల్, ఇటు కరీంనగర్ నుంచి వచ్చే వెహికల్ కానీ మాకు ఇబ్బందికరంగా ఉన్నది. మళ్ళీ ఇంకొకటి సార్, అది ఇది మేడ్చల్ చివరస్తుంది. అది ఆ టీ పాయింట్లు ఆ రోడ్ల మీద బండ్లు ఆపుతుర్రు. అది కూడా బ్యారికేడ్లు పెట్టి రాజీవ్ రహదారితో కూడా కొంచెం మాట్లాడాలి. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి నేను విన్నవించుకుంటున్నాను సార్. ఎందుకంటే ఇది జనాల ఇబ్బందిగా ప్రకటించి ఇది ఆకతాయిలు రోడ్ల మీద షామీర్పేట చెరువు మీద కానీ దాని మీద కానీ తాక్కుంటా మొత్తం ఈరంగా మేస్తారు, పబ్లిక్ న్యూసెన్స్ చేస్తారు, మొత్తం జనాలకు అడ్డం తగలడం ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు. నేను చూపిమంటే కూడా నేను దగ్గరుండి కూడా చూపించేదానికి కూడా ఆస్కారం ఉంటుంది సార్. నేను చూపిస్తాను, నాకు నో అభ్యంతరం, నాకు అభ్యంతరం ఏం లేదు సార్. ఎందుకంటే అది బాగా జనాలకు ఇబ్బంది అయ్యే చోట్లు సార్ ఒక నాలుగైదు ఉన్నాయి సిటీ నుంచి బయటికి వెళ్ళినాక. ఇప్పుడు షామీర్పేట చెరువు ముంగట పెద్ద ఫ్లైఓవర్ వేసారు జనాల అభివృద్ధి కోసం, రాజీవ్ రహదారి కట్టడం. ఒక అలాంటి ఫ్లైఓవర్లైనా చిన్నగా అటు రెండు ఇటు రెండు వెళ్ళే విధంగానైనా రూపొందించాలని నేను ముఖ్యమంత్రి గారిని మరీ మరీ కోరుతున్నాను సార్ నేను. ఎందుకంటే ఇది జనాల ఇబ్బందికరంగా ఉన్నది సార్. ఇది మాకు అంతగా అయిపోయినాయి, అటు అటు తుక్కుగూడ దాకా ఆడ ఈడ ఫ్లైఓవర్లు అయినాయి. మాకు ఇటు ఇబ్బ రాజీవ్ రహదారి మీద ఎలాంటి డెవలప్మెంట్ లేదు. యాక్సిడెంట్లు అవుతున్నాయి, వెరీ వెరీగా జనాలు చస్తుర్రు. ఇటు ఆర్బిఎం ఆర్బిఎం దగ్గర కూడా చాలా ఇబ్బంది అవుతుంది సార్. అది కూడా ఒకటి దాన్ని జ ఫ్లైఓవర్ వేస్తారా. ఆడ మార్కెట్ యార్డ్ ఉన్నది, మార్కెట్ యార్డ్తో పాటు ఆర్బిఎం పోయే వెహికల్స్ కూడా చాలా ఇబ్బంది అవుతున్నాయి. ఆ మార్కెట్ యార్డ్ మార్కెట్ అయినప్పుడు అలా దాని ముంగట ఆర్బిఎం కొంచెం ముంగట ఆ టర్నింగ్ మీద మార్కెట్ యార్డ్ ఉంది, అది కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది సార్. అది కూరగాయలు తెచ్చే రైతులు వాళ్ళకి ఏం తెలుసు రోడ్డు ఇట్లా దాటాలి అట్లా దాటాలని వస్తారు, కార్ల కింద బండ్ల కింద పడుతురు, యాక్సిడెంట్లు అయితే వేలకు వేలు వసూలు చేస్తారు ప్రయాణికుల దగ్గర, ఫ్యామిలీస్ల దగ్గర. ఇట్లా బండ్లు యాక్సిడెంట్లు అవుతున్నాయి. అలాంటి కూడళ్ళని గుర్తించి దుద్దెడ ఫూల్ దాకా మాకు ఎలాంటి రిస్క్ లేకుండా ఒక దుద్దెడ ఫూల్ దాకా మంచి ఫ్లైఓవర్లు కానీ, ఇటు అల్వాల కాడ రైల్వే వంతెన కానీ, ఇటు మేడ్చల్ కాడ ఇటు మళ్ళీ పోతే రైల్వే వంతెన కాంచెలు స్టార్ట్ చేసుకుంటే మాకు ఇబ్బందులు ఉన్నాయి. ఆడొకటి, మళ్ళీ ఒకటి షామీర్పేట మేడ్చల్ చౌరస్తా, కొమ్రేల్ కమాన్, తిమ్మారెడ్డి కల కమాన్ కాడ, మళ్ళీ ఇంకొకటి దుద్దెడ ఫుల్. ఇవి మెయిన్ నా నాలుగైదు చాలా ఇబ్బంది ఉన్నాయి రాజీవ్ రహదారి మీద ఈ సిద్దిపేట వరకు. ఈ సిద్దిపేట నుంచి లోకల్ పబ్లిక్స్ బాగా వచ్చేదానికి ఇది ఆస్కారం ఉంది సార్. ఇది గ్రామాల నుంచి కూడా హైదరాబాద్కి వచ్చేటోళ్ళు కూడా ఈ ప్రాంతం నుంచి మరీ మరీ ఉన్నారు. సండే అయితే ఇటు కొమరవెల్లి దర్శనానికి, కొండపోచమ్మ దర్శనానికి వస్తారు. అట్లా కూడా ఇబ్బందిగా కరంగా ఉంది సార్. లేకపోతే దాని ప్యారలర్గా ఒక రోడ్ అన్న డెవలప్ చేయండి పక్కపొంటి ఎటన్నా ఇంకో ఆల్టర్నేట్ రూట్ చూసి దాని ప్యారలల్గా సిటీలోకి వచ్చేటట్టు వ్యవహరించండి. కానీ రాజీవ్ రహదారితో సంబంధం లేకుండా ప్యారలల్గా రోడ్ అన్న చూడండి. ఇది ఇది హెవీ ట్రాఫిక్ అవుతుంది. పండుగ దినాలల్లో కానీ, ముఖ్య దినాలల్లో కానీ, వారంలో కానీ, సండేలు వచ్చినా అది వచ్చిన వీకెండ్స్కు వెళ్తుర్రు. సిటీలోకి వెళ్ళి బయటికి వెళ్ళేవారు ఇంటింటికి కారు అవుతుంది సార్. మా రోడ్ కూడా మాకు ఇరికిరికి ఉన్నది. ఒక్క ఒక్కోసారి ట్రాఫిక్ జామ్ అయితే సార్ ఆ సిటీ క్లబ్ ఉన్న అంటారు సార్ ఆడ, అది కూడా చాలా ఇబ్బంది ఉన్నది. ఆడ కూడా బాగా అదవుతుంది సార్. ఈ సైనికుల ఈ స్థావరాల కాడ కూడా అది కూడా ఇబ్బంది అవుతుంది సార్. మీకు ఎన్నోసార్లు మల్కాజ్గిరి ప్రజలు రెమరం పేపర్లో రాసి రెమరెండర్ ఇచ్చినట్టు కూడా ఉంది సార్. అది మాకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. మీ మీ కాన్స్టిట్యుయెన్సీ కూడా మా దిక్కే ఉంది. అప్పుడు మల్కాజ్గిరిలో కూడా దాదాపు మా మా నాకు తెలిసిన ఒక వంద ఓట్ల దాకా మీకు పడి ఉంటాయి సార్. నేను నేను చెప్పిన వెరీ వెరీగా నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే సార్, నాకు ఇబ్బంది కలిగింది. మా వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయారు. ఇక ఎందుకు దాని చరిత్ర కానీ ఇక అది మీరు దయచేసి ఆ రాజీవ్ రహదారిని ఆ జూబ్లీ బస్ స్టాండ్ కాంచి మొదలుకుంటే, జూబ్లీ బస్ స్టాండ్ కాడ నుంచి మొదలుకుంటే ఈ దాకా, ఈ దుద్దెడ పూల్ దాకా ఒక మేజర్గా ఒక ఆరేడు ఉన్నాయి సార్. ఆ ఆరేడు ఫ్లైఓవర్లు వేస్తే మాకు తెలంగాణకు వచ్చే పబ్లిక్ అంతా ఇక్కడ స్టోర్ అవుతారు. అటు మంచిర్యాల, పెద్దపల్లి, సుల్తానాబాదు, మళ్ళీ పోతే కరీంనగరు, చొప్పదండి, మళ్ళీ పోతే మా ఆదిలాబాదు, ఆసిఫాబాదు, ఇక్కడ నుంచి మళ్ళీ ఇటు హుస్నాబాదు, ఇటు పోతే దుబ్బాక, సిరిసిల్ల. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. ఈ ఈ రూటు ఇది ఆడాడ జంక్షన్లు గింక్షన్లు ఈ మంది సిటీకి వచ్చేవారికి దుద్దెడ కాంచాలి మళ్ళీ ఈ రోడ్డు జాయిన్ అవుతుంది. ఇటు పెద్ద పెద్ద లారీలు తిరుగుతుంటాయి సార్ మా మా రూట్లో. అది కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అది చూడాలి సార్. జర రా దుద్దెడ పూల్ దాకా ఒక కంట కనిపెట్టి దీన్ని హెవీ జోన్గా ప్రకటించి కొన్ని ఫ్లైఓవర్లు, ఇంటర్చేంజ్లు మార్చవలసిన అవకాశం కూడా ఉందని నేను తెలియజేసుకుంటాను సార్. ఇది నేను దయచేసి తెలంగాణ ముఖ్యమంత్రి గారికి దండం పెట్టి చెప్పడం అవుతుంది సార్. ఇది ఎందుకంటే మాకు ప్రాణాంతకంగా ఉన్నది, ఇబ్బందికరంగా ఉన్నది. కొంచెం చూసి దీన్ని జనాల అవసరాన్ని బట్టి డెవలప్ చేయవలసిందిగా మీకు కోరుతున్నాను. మీ అధికారులను పంపించినా అయితే సార్ పనులు ఇవి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి నేను చెప్ప చెప్పేంత వయసు కాదు, నేను చెప్పేంత ఓటర్ని కాబట్టి నేను చెప్తున్నా. నాకు అన్న అంటే అభిమానం, రేవంత్ అన్న అంటే కూడా నేను సోషల్ మీడియాలో కూడా అన్న కోసం చాలాసార్లు పోస్టులు పెట్టినా, నేను చేసిన స్టేటస్లు పెట్టినా, అన్ని చేసిన. అన్న ఇది చూడాలని నేను కోరుతున్నా. రేవంత్ అన్న గారి ఒక ముఖ్యమంత్రి కాకుండా మా ఇంట్లో అన్నగా, మా మా ఊరువాడిగా భావిస్తూ నేను ఈ వీడియో చేస్తున్నా అన్న. మీరు కూడా నాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇది ఎందుకంటే ఈ వీడియో వెళ్ళవలసింది అందరికీ షేర్ చేయండి, అందరికి పెట్టండి, అందరు చూడాలి. రాజీవ్ రహదారి మీద నేను కంప్లీట్ వీడియో తయారు చేస్తా. యాజ్ ఏ యూట్యూబర్గా నేను నేను కంప్లీట్ వీడియో తయారు చేస్తా. జూబ్లీ బస్ స్టాండ్ కాంచి మొదలుకుంటే ఈ దుద్దెరపూల్ దాకా నేను వీడియో తయారు చేస్తా, మీరు చూడండి. నేను గతంలో కూడా నా నా ఛానల్లో కూడా వస్తాయి. ఇప్పుడు ఇప్పుడు గతంలో కూడా నేను పెడతాను అనుకున్నా, చాలాసార్లు నాకు ఇబ్బందికరంగా అయింది, తీయలేకపోయినా. ఇది అడ్డంకిగా ఉన్నది. ఈ అడ్డంకులు తొలగించి సైనికుల జాగాలు కూడా కొంచెం వాళ్ళతో మాట్లాడి కేంద్రంతో కూడా మాట్లాడినట్టు తెలిసింది. గత గవర్నమెంట్ ముఖ్య పెద్దలంతా ఈ తొవ్వ ఎంబడే నడిచి, రాజీవ్ రహదారి ఎంబడే గత గవర్నమెంట్లో ముఖ్య పెద్దలంతా పట్టించుకుర్రా పట్టించుకోలే తెలియదు. తెలంగాణ ఉద్యమం పీక్ స్టేజ్లో నడిచినప్పుడు కూడా ఈ తొవ్వ ఎంబడే మేము ఎక్కువ నడిచినాం. ఈ తొవ్వ నుంచే ఆర్గనైజేషన్ చేసినాం. ఏ తెలంగాణకు సంఖ్యలు విడిపించాలనే కారణంలో కూడా ఈ తొవ్వ ఎంబడే నడిచినాం సార్. తెలంగాణ ముఖ్యమంత్రి గారిని ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నా, ఈ తొవ్వను కొంచెం పట్టించుకోండి సార్. మీరు యాజ్ ఏ యూట్యూబ్ చూసేవారు ఎవరైనా సరే ప్రభుత్వ పెద్దలకు కానీ ఎవరికైనా పెట్టండి. నేను పిలిస్తే నేను కూడా వచ్చి నేను మాట్లాడడానికి రెడీగా ఉన్నా, నేను చూపించడానికి రెడీగా ఉన్నా, ఆధార్తో సహా అది ఎట్లా డెవలప్ చేయాలి, ఎట్లా ఈ టిఫిన్ సెంటర్లు ఎట్లా వెనక జరపాలని కూడా నేను చెప్తాను. దాని గురించి నేను నేను చూసిన కాబట్టి ఇబ్బందికరంగా యాక్సిడెంట్గా నా నా ముంగడ యాక్సిడెంట్లు రెండు మూడు అయినాయి, నేను చూసిన కాబట్టి నేను చెప్తున్నాను సార్. ఎవరైనా చూస్తే ఈ వీడియోని షేర్ చేయండి, ప్రభుత్వ పెద్దలకు సీఎం గారి దాకా చేరాలని నా కోరిక. సీఎం గారికి ఈ ముచ్చట తెలవాలనేదే నా ముఖ్యమైన అంశం. ఈ వీడియో చేసినాను కూడా కారణం అది. నేను మరీ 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 డబల్ డబల్ ఎందుకు చెప్తున్నా అంటే కొందరు వినబడని వాళ్ళు ఉంటారు, కొందరు వినబడే వాళ్ళు ఉంటారు. అందుకే అర్థం చేసుకోవాలి. ఈ సమస్య చాలా తీవ్రంగా జటిలంగా ఉన్నది కాబట్టి నేను కోరుతున్నా friends. Thanks friends, hi friends, bye friends.